ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లాలో విశిష్టతమైన విలువైన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన చూపు కలిగిన నియోజకవర్గం దర్శి. శనివారం నాడు జరిగిన ఓట్లకు విలువ కట్టి ఓటుకు 3000 రూపాయల చొప్పున పంపకం జరిపిన అధికార ప్రతిపక్ష కూటమి అభ్యర్థులు చేసిన నిర్వాకం ఫలితంగా దర్శి నియోజకవర్గంలో దాదాపు 2,25,000 ఓట్లు ఉన్న పరిస్థితులలో పోటాపోటీగా ఇద్దరు అభ్యర్థులకు సంబంధించిన సామాజిక వర్గానికి చెందిన వారికి కొంత మేరకు చేరవేయనప్పటికీ మొత్తంగా 1,90,000 మందికి ఇరువురు పంపకం చేయడంతో దాదాపు 115 కోట్ల రూపాయల పంపిణీ జరిగిందని సమాచారం. ఈ నేపథ్యంలో సాగిన నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఆదివారం నాడు మాంసాహార ప్రియులు మదర్స్ డే అని పలుకులతో కూడిన జిస్వాసతో మధ్యాహ్నం 1 గంట వరకు బారులు తీరి కొనుగోలు చేసిన 2 కాళ్ల 4 కాళ్ల మాంసం మొత్తంగా 10,000 కేజీలు అల్లాటప్పుడుగా అమ్మకం జరిగింది అంటే ఏంటి అంటూ విస్తుపోతున్నారు స్థానిక రాజకీయ విశ్లేషకులు. 2019 ఎన్నికల్లో దర్శి నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పార్టీకి 50% రాగా, ప్రత్యర్థి పార్టీకి 38% రాగా, జనసేన పార్టీకి 2.1% రాగా, మరి ఎందుకు ఈ గణాంకాలను కాదని ఈ నేపథ్యంలో ఇంత భారీగా పంపకంలో ప్రయోజనం ఎవరికి ఏ విధంగా ఫలితాన్ని ఇస్తుందో వేచి చూడాలని స్థానిక రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.